Praise the lord. యేసుక్రీస్తు శ్రేష్టమైన నామం పేరిట బైబిల్ పవర్ మినిస్ట్రీ తరపున మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఎలా ఉన్నారు? బాగున్నారా? బాగున్నారని సంతోషిస్తూ ఉన్నాను. ఒక ప్రత్యేకమైన విషయాన్ని మీ యొక్క ఆత్మీయ జీవితాలను, మీ కుటుంబ జీవితాలను బలపరచాలని ఒక మంచి మాటను నేను మీకు తెలియచేయాలని భావిస్తూ ఉన్నాను. దేవుని వాక్యమే మనల్ని స్థిరపరుస్తుండేది, మన కుటుంబాలను మనల్ని బలపరుస్తుంది. నీ వాక్యము నా పాదములకు దీపమని చెబుతూ ఆత్మకు వెలుగైనది. మన మెదడుకి అది న్యూట్రాన్స్, న్యూరాన్లను ఉత్పత్తి చేస్తున్న పెద్ద కేంద్రము లాంటిది, యంత్రాగారం లాంటిది. బైబిల్ని మనం మెదడులో ఉంచుకోవడం వలన, వాక్యమును మనం వినటం వలన, ఆ వాక్యాన్ని జ్ఞాపకం చేసుకోవడం వలన మన జీవితము మార్చబడుతుంది. మాటలు ఎందుకు నేను మీకు తెలియజేస్తున్నానంటే కారణం, ఆత్మీయ జీవితంలో పడిపోకుండా నిలబడండి. ఆత్మీయంగా నువ్వు పడిపోతే లేవడానికి కొంత టైం పడుతుంది. మొన్నటి దినాన మేము కొన్ని రోజుల క్రితం విజయవాడ నుంచి హైదరాబాద్కి మీటింగ్ కోసమని బయలుదేరి వెళ్తూ ఉన్నాం. విజయవాడలో ఒక షాప్ ఓపెనింగ్ కొరకై బయలుదేరి వెళ్తున్నప్పుడు మేము ట్రైన్ రిజర్వేషన్ చేసుకున్నాం. కానీ ఆ రిజర్వేషన్ సీట్స్ సరిగా లేవు. స్లీపర్ కాదు, నార్మల్గా గోల్కొండ ట్రైన్ ఉంటుంది, దానికి చేసుకున్నాం. దాన్ని చేసుకున్న తర్వాత అది లింగంపల్లి వెళ్ళేసరికి మ్యాక్సిమం వన్ అవుతుందని అనౌన్స్మెంట్ చేశారు. ఓకే, ఇప్పుడు పది గంటలకి మేము ఒక ప్రాంతానికి వచ్చాం. ట్రైన్ బయలుదేరుతుంది. మేమందరం ఒకే పెట్టెలో, అంటే ఒకే రోలో కూర్చున్నాం. రాత్రి అయింది. ఏం చేయాలి? తినాలా? కొనుక్కోవాలనా? అది కాదు మొట్టమొదటి ఉద్దేశం. కుటుంబ ప్రార్థన చేసుకోవాలి. ట్రైన్లో ట్రైన్లో కుటుంబ ప్రార్థన చేసుకోవాలి. ఎస్, దేవుని వాక్యాన్ని చదివి కొన్ని మాటలు ప్రకటించుకొని దేవుని వాక్యాన్ని విని ఈరోజు దేవుడు మాతో ఏం మాట్లాడారు, ఎలా మనం సాగాల అనే విషయాన్ని ప్రకటించుకోవడానికి వాక్యాన్ని తీసుకొని ఒక చిన్న పాట లాంటి పల్లవి లాంటిది పాడుకొని దేవుని వాక్యాన్ని వివరిస్తూ ఉన్నాను. అలా వివరిస్తూ ఉన్నప్పుడు పక్కన ఒక ముస్లిం కుటుంబం కూర్చుంది. ఆ ముస్లిం కుటుంబము అతను ల్యాప్టాప్ చూస్తూ ఉన్నాడు.
అప్పటి వరకు కాసేపు మాట్లాడాడు. మేము కుటుంబ ప్రార్థన చేసుకుంటున్నాం. బైబిల్ చదివి బైబిల్లో దేవుడు మానవుని ఎలా సృష్టించారు, మానవుడు ఎలా వచ్చాడు, మానవుని యొక్క పర్యవసానం ఏంటిది, ఆ తర్వాత ఏంటి అనే ఉద్దేశం ప్రకారము మేము మార్కు సువార్తలో చదువుతూ ఉన్నాం. అలా కుటుంబ ప్రార్థన ట్రైన్లోనే జరుగుతూ ఉంది. ఒక పది పదహైదు నిమిషాలు అలా జరిగిపోయింది. జరిగిపోయిన తర్వాత సువార్త అందరం వాక్యం విన్నాము. ఆ తర్వాత అయిపోయింది. ప్రేయర్ అయిపోయిన తర్వాత అతను కొంతసేపు తర్వాత అంటున్నాడు, అయ్యా మీరు చెప్పిన వాక్యము చాలా బాగుంది, మీరు చెప్పింది నేను వింటా ఉన్నాను అని చెప్తూ వచ్చాడు. దేవుని వాక్యము, ఆ వాక్యములో అసలు మనం ఎలా భూమి మీదకి వచ్చాం, ఎలా వెళ్ళిపోతాము, ఏంటి ఈ మానవుని యొక్క జీవిత విషయాలు చాలా బాగా వివరించారు అని చెప్తూ వచ్చాడు. కుటుంబ ప్రార్థన వలన ఒక వ్యక్తికి దేవుని వర్తమానము అందుతూ వచ్చింది. ట్రైన్లో సువార్త, ట్రైన్లో కుటుంబ ప్రార్థన. నువ్వు బైబిల్లో బస్ స్టాండ్లో ఉన్నా, నువ్వు కుటుంబం అంతా కలిసి వెళ్తున్నా కుటుంబ ప్రార్థన ఖచ్చితంగా చేసుకోవాలా. ఉదయకాలమునే లేచి కుటుంబ ప్రార్థన చేసుకోవాలి. అందుకే బైబిల్లో ఆది కాండంలోనికి వెళ్ళి మనం వెళ్ళి చూస్తే ఆది యందు దేవుడు భూమి ఆకాశమును సృజించెను అని చెప్తూ ఉన్నాడు. దేవుడు సృజించాడు, మనం మనందరికి ఇచ్చాడు. మరి ఆయనకి మనం ఏమి ఇవ్వగలం? We did not give anything. ఆయనకి ఏమి ఇవ్వలేం. కాకపోతే ఆయన మహిమపరచవచ్చు, ఆయన్ను స్తుతించవచ్చు, ఆయన్ని ఘనపరచవచ్చు. ఎలాగా అంటే యోబు మనందరికీ పరిచయమైన వ్యక్తే. భక్తుడైన పరిశుద్ధుడైన యోబు, విశ్వాసి అయిన యోబు మనందరికీ పరిచయమైన వ్యక్తి. ఆ యోబు గారు కుటుంబం గురించి, కుటుంబ ప్రార్థన గురించి మనకు తెలియజేస్తున్నాడు. చూద్దామా? యోబు గ్రంథం ఒకటవ అధ్యాయం ఒకటవ అధ్యాయము నాలుగు ఐదు వచనాలు. అతని కుమారులందరూ వంతుల చొప్పున అనుదినము ఒకరినొకరు తమ తమ ఇండ్లలో విందు చేయనై కూడినప్పుడు తమ ముగ్గురు అక్కా చెల్లెళ్ళు తమ తమతో కలిసి అన్నపానలు పుచ్చుకొనవలెనని వారిని పిలిపించి వచ్చిరి. వారి వారి విందు దినంలో పూర్తిగాక యోబు తన కుమారులు పాపము చేసి తమ హృదయములో దేవుని దూషించిరేమని వారిని పిలువనంపించి వారిని పవిత్రపరచి అరుణోదయములు లేచి వారిలో ఒక్కొక్కరి నిమిత్తము దహన బలి అర్పించి వచ్చెను. యోబు నిత్యము అలాగూ చేయుచుండెను. ఒక్కొక్కరి నిమిత్తం దహన బలిని అర్పిస్తూ వచ్చాడంట. యోబు అలాగా చేస్తూ అలాగనే చేస్తూ వచ్చేవాడు ఒక్కొక్క నిమిత్తం. ఆ దినాల దహన బలి ఉండేది. ఈరోజు ఆరాధన. ఉదయాన్నే లేచినప్పుడు ప్రభువా, రాత్రంతా కాపాడావు, నిన్నంతా సహాయపడ్డావు, నా జీవితంలో మీరు కృప చూపించావు, తెలిసి తెలియక కొన్ని రకాల పొరపాటు చేస్తూ వచ్చావు, మన్నించి క్షమించండి, కుటుంబాన్ని కట్టండి అని భర్త భార్య పిల్లలు కలిసి కుటుంబ ప్రార్థన చేసుకోవాలి.
కుటుంబ ప్రార్థన చేసుకునే అనుభవ అలవాటు మనం కలిగి ఉండాలి. ఇప్పటికీ నాకు వివాహమై దాదాపుగా పన్నెండు సంవత్సరాలు అవుతూ వస్తుంది. ఆ మ్యాగ్ పది సంవత్సరాలు అయింది. ఈ పది సంవత్సరాల్లో మేము మా వైఫ్ ఎప్పుడు కూడా కుటుంబ ప్రార్థన మానుకోలేని సందర్భం మానుకోలేదు. ఎప్పుడో ఇన్ని సంవత్సరాల్లో ఒకటి రెండు పర్యాయాలు ఎక్కడికైనా బయటికి మీటింగ్కి వెళ్ళినప్పుడు అప్పుడు మాత్రమే జరగడం జరుగుతూ వచ్చింది. బయటికి మీటింగ్కి వెళ్ళినా కూడా ఫోన్లో మేము కుటుంబ ప్రార్థన చేసుకునేవాళ్ళం, ఫోన్లో వాక్యాన్ని చదువుకునేవాళ్ళం. ఎస్, కుటుంబ ప్రార్థన చేసుకోవాలి మనం. మా యొక్క తప్పిదములు మరలా ఒప్పుకునేవారం. ఒకవేళ ఉదయకాలమే మేము రోజంతా ఎక్కడన్నా పొరపాటు చేశామో, ఒకవేళ నేను నిన్నేమైనా బాధ పెట్టానేమో, ఒకవేళ నన్నేమైనా బాధ పెట్టామో, దేవుడు మాట్లాడుతాడమ్మా అని ప్రతిరోజు దేవుని సన్నిధిలో వాక్యాన్ని మేము చదువుకుంటేవాళ్ళం. పిల్లల విషయంలో కూడా అందరు అందరూ కలిసి పిల్లలు ఉన్నప్పుడు ఒక వాక్యాన్ని చదవండి, వాక్యాన్ని చదివి వారికి వినిపించండి, పాట పాడుకోండి. ఎంత సంతోషంగా ఉంటుందో తెలుసా? నువ్వు దేవుని సేవకుడివి, పాస్టర్ గారి పాస్టర్ కాకపోవచ్చు, అయినా ఈ వాక్యం అందరికీ దేవుడిచ్చాడు. ఈ వాక్యాన్ని చదువు, వినిపించు, పిల్లలకు ఒక వాక్యాన్ని కంఠవాక్యం చేయి. దేవుడు అద్భుతమైన రీతిలో నిన్ను బలపరుస్తాడండి, కార్యం జరిగించేవాడు ఆయన. కాబట్టి కుటుంబ ప్రార్థన చాలా విలువైనది, బలమైన శక్తితో కూడుక. యోబు చెబుతున్నాడు మనకి, అరుణోదయం లేచి దేవుని సన్నిధిలో ఆరాధించేవాడు. ఉదయకాలమైన కుటుంబ ప్రార్థన, నైట్ కూడా కుటుంబ ప్రార్థన చేసుకోవాలి. పన్నెండు కాకమునిపే నీ యొక్క ప్రార్థన అయిపోవాలి, నీ బైబిల్ చదవడం అయిపోవాలి పన్నెండు కాకమునిపే. మరలా నీకు మరుసటి రోజు వస్తుంది. పన్నెండు తర్వాత దాటితే మరుసటి రోజు, మరుసటి రోజు నువ్వు బైబిల్ చదవడము అది క్రమమైన పద్ధతి కాదు. చాలామంది బైబిల్ని చదవరు, ఉదయకాలం చదవరు, కుటుంబ ప్రార్థన చేసుకోరు, వ్యక్తిగతమైన ప్రార్థన ఉండదు, వారంతటా వారు వెళ్ళిపోతూ ఉంటారు. దేవుని యొక్క వాక్యము మనం చదివే కొద్దీ మనము వెలిగించబడతాం, వాక్యము మనల్ని స్థిరపరచబడుతుంది. కుటుంబాన్ని కట్టేది ఇదే కుటుంబ ప్రార్థన. పడిపోయిన కుటుంబాలను క్రమపరచి కట్టే ప్రార్థన కుటుంబ ప్రార్థన. పడిపోయిన కుటుంబాలను క్రమపరచి కట్టే ప్రార్థన, లోపాలను దోషాలను చూపించే ప్రార్థన. కాబట్టి ఈ కుటుంబ ప్రార్థనలో మీరు కుటుంబ ప్రార్థన ఇప్పటి నుంచైనా, ఈ దినం నుంచైనా తప్పక చేసుకోండి. భార్యాభర్తగా ఉన్నారు, పిల్లలుగా ఉన్నారు. ఒకవేళ పిల్లలు లేకపోవచ్చు, భార్యాభర్తలకు మీరు చేసుకోండి. పిల్లలుంటే పిల్లలతో పాటు కలిసి కూర్చోబెట్టి వారికి వాక్యాన్ని బోధించండి. వారు తప్పి దో త్రోవ తప్పి పడిపోరు రాబోయే దినాల్లో. మీరు వాక్యాన్ని చదవకుండా, మీరు సినిమాలు చూసుకుంటూ, మీరు నవ్వుకుంటూ, జోకులు వేసుకుంటూ, పనులు చూసుకుంటూ నీ పనులు చేసుకుంటే దేవుడి యొక్క మహిమ, దేవునికి మహిమ రాదు కదా. కుటుంబ ప్రార్థన చాలా విలువైనది. నువ్వు ట్రైన్లో ఉన్నా, బస్సులో ఉన్నా, ఫ్లైట్లో ఉన్నా, వ్యాపారంలో ఉన్నా, ఇంట్లో ఉన్నా, ఎక్కడికి కొన్ని కొన్ని సందర్భాల్లో మేము బండి మీద వెళ్తూ ఉంటాం. బైక్ మీద వెళ్తూ వెళ్తున్నప్పుడు రాత్రి పదకొండున్నర పాదుకు ఐదు ఐదు పాదుకు పన్నెండు ఐదు నిమిషాలకు ఉంటే పన్నెండు అయిపోద్ది. ఆ సమయంలో ఎంబటే దేవుడు జ్ఞాపకం చేసుకుని, ఈరోజు కుటుంబ ప్రార్థన చేసుకున్నామా లేదా? చేసుకోలేదు, మీటింగ్ అయిపోయింది, కానీ కుటుంబ ప్రార్థన ఇంపార్టెంట్ కదా. అప్పుడే ఆపేసి, అది ఎంత చీకటైనా, పొలాలైనా, హైవే రోడ్డు అయినా పక్కన ఆపేసి ఎంబటే బైబిల్ తీసుకొని చదువుకుంటాం. బైబిల్ లేకపోతే మొబైల్లో ఉన్న కొన్ని మాటలు చదువుకొని అంతతో ముగించుకుంటాం. ఉదయాన్నే లేచినప్పుడు కుటుంబ ప్రార్థన, పడుకునేటప్పుడు కుటుంబ ప్రార్థన. వ్యక్తిగతంగా నీ కుటుంబ ప్రార్థనతో పాటు నీవు వ్యక్తిగతమైన ప్రార్థన చేసుకో. నీవు ఆత్మీయంగా స్థిరపడతావు. చివరి దినాల్లో ఉన్నాం, అంత్య దినాల్లో ఉన్నాం. ఎంత బలంగా మనం పునాది వేసుకుంటామో, ఆత్మీయంగా ఎంత బలంగా మనం పునాది వేసుకుంటామో అప్పుడు నీ యొక్క పునాది గట్టిగా ఉంటుంది. ఆ పునాది మీద ఎన్ని ఫ్లోర్లైనా కట్టుకోవచ్చు. నీ పునాది కనుక సరిగా లేకపోతే నీవు ఏమీ చేయడానికి ఉండదు. నీ పునాది గట్టిగా ఉండటం వలన నీ యొక్క బిల్డింగ్, నీ అపార్ట్మెంట్ నిలబడుతుంది. నీ పునాది సరిగా లేకపోతే నువ్వు నిలబడలేవు. కుటుంబ ప్రార్థననే పునాది వేసుకో, వ్యక్తిగతమైన ప్రార్థన కుటుంబ ప్రార్థన పునాది వేసుకో, బైబిల్ చదువు, బైబిల్ని ధ్యానించు. ఇలా నువ్వు ఆత్మీయంగా ఎదుగుట వలన సైతాన్ని ఓడించలేవు. ఇప్పుడు పొరపాట్లు సహజమే మానవులుగా చేస్తూ ఉంటాం. కానీ ఆ పొరపాట్లు చేసినప్పుడు మరలా దేవుడు మనకు చూపించి, నువ్వు ఇది తప్పిదం చేస్తున్నావు, ఒప్పుకో అని దేవుని యొక్క వాక్యం మనకు తెలియజేస్తా ఉంటాం. బలమైనది కాబట్టి ఎక్కడున్నా కుటుంబ ప్రార్థన మానక, ఈ భార్యతో భర్తతో బయటికి వెళ్ళావా, ఫోన్లో మాట్లాడు, ఫోన్లో ఫోన్ తీసుకొని కుటుంబ ప్రార్థన చేసుకోండి. పన్నెండులోపు అయిపోవాలా. ఉదయకాలం లేచినప్పుడు కుటుంబ ప్రార్థన ఉండాలా. డ్యూటీకి వెళ్తున్నావా, ఆఫీస్కి వెళ్తున్నావా, పనికి వెళ్తున్నావా, లేకపోతే ఇంట్లో ఉన్నావా, ఎక్కడికి వెళ్తున్నా కూడా నువ్వు క్రైస్తవుడివి అయితే కుటుంబ ప్రార్థన చేసుకోవాలి. నీవు ఈ వాక్యాన్ని ధ్యానించాలా. ఎంతో ప్రయాసతో, వేదనతో, కన్నీటితో దేవుని వాక్యం మన చేతికి వచ్చింది. ఈ వాక్యం మనల్ని ఆదరిస్తుంది. నీ వాక్యము చేత నన్ను బ్రతికించుము, నీ వాక్యము చేత నన్ను స్థిరపరచుము, నీ వాక్యము చేత నన్ను బలపరచుము, నీ వాక్యము చేత నన్ను నడిపించుము, నీ వాక్యము చేత నన్ను బ్రతికించుము, నీ వాక్యము చేత నన్ను స్థిరపరచుము, నీ వాక్యము చేత నన్ను బలపరచుము, నీ వాక్యము చేత నన్ను నడిపించుము. వేవేల కొలది వెండి బంగారు నాణ్యముల కంటే మేలైనది, వేవేల కొలది వెండి బంగారు నాణ్యముల కంటే వేలైనది. నీ వాక్యము చేత నన్ను బ్రతికించుము, నీ వాక్యము చేత నన్ను స్థిరపరచుము, నీ వాక్యము చేత నన్ను బలపరచుము, నీ వాక్యము చేత నన్ను నడిపించుము. కుటుంబ ప్రార్థనలో బలమైన వ్యక్తులుగా జీవించండి. కుటుంబాన్ని కట్టుకోండి. కుటుంబంలో అన్ని విషయాలు పంచుకోండి. భార్య యొక్క తప్పిదాలు, భర్త యొక్క తప్పిదాలు, పిల్లల యొక్క పొరపాట్లు, ఈరోజంతా ఏం చేస్తావు, ఎట్లా జరిగిందని కొన్ని నిమిషాలు, ఒక అర్ధ గంట, పావు గంట, లేకపోతే గంట దేవుడిలో గడపండి. గొప్ప కార్యం దేవుడు జరిగిస్తాడు. వచ్చిన సమయం భార్యాభర్తల మధ్య వచ్చిన పరిస్థితులు, భార్యాభర్తల మధ్య వచ్చిన కొట్లాట్లు, భార్యాభర్తల మధ్య వచ్చిన గొడవలు, భార్యాభర్తల మధ్య వచ్చిన ఇబ్బందులు, పిల్లలు తల్లిదండ్రుల మధ్య వచ్చిన సమస్యలు కూడా కుటుంబ ప్రార్థన వలన దేవుడు స్థిరపరుస్తాడు. కుటుంబ ప్రార్థన వలన దేవుడు ఆ ప్రాబ్లమ్స్ నుంచి విడుదల కలిగిస్తూ ఉంటాడు. అప్పుడు దేవుడు మిమ్మల్ని ఉన్నతమైన స్థితిలోకి నడిపించడానికి దేవుడు మార్గం అనుకుంటాడు. కాబట్టి కుటుంబ ప్రార్థన తప్పక చేసుకోండి. కుటుంబ ప్రార్థన మర్చిపోవద్దు. ఉదయం కుటుంబ ప్రార్థన ఉండాలా, రాత్రి కుటుంబ ప్రార్థన ఉండాలా. కొంతమంది ఉదయకాలమే చేసేసుకుంటారు, రాత్రి చేసుకోరు. కొంతమంది రాత్రి చేసుకుంటారు, ఉదయం చేసుకోరు. ఉదయాన్నే లేచినప్పుడు నువ్వు దేవుడి సన్నిధిలో వ్యక్తిగతంగా చేసుకొని ఆ తర్వాత కుటుంబాన్ని నువ్వు ఆహ్వానించు. రెండు ప్రార్థన చేసుకుందామని యజమానుడిగా నువ్వు ఆహ్వానించాలి. ఒకవేళ భర్తకంత ఆత్మీయత లేకపోతే భార్యగా నువ్వు ఆహ్వానించు, పిల్లల్ని చేర్చుకో, కుటుంబ ప్రార్థన ఉంచు. దేవుడు నిన్ను ఎంత ఉన్నతమైన స్థాయిలో తీసుకెళ్తాడో తెలుసా? బలమైన కార్యాలు. ఒకవేళ ఉన్న స్థాయమైన స్థాయికి నువ్వు ఇప్పుడు వెళ్ళకపోవచ్చు, రాబోయే దినాల్లో దేవుడు నిన్ను బలపరుస్తాడు. సుసన్నా వెస్లీ అనే ఆమె పిల్లల కొరకు ఎంతో భారంతో ప్రార్థన, కుటుంబం అంతా కలిసి ప్రార్థన చేసేవారంట. కాబట్టి ప్రియమైన దేవుని ప్రజలారా, ఉన్నతమైన కార్యాలను నువ్వు చూడాలంటే దేవుని సన్నిధిలో కుటుంబ ప్రార్థన కలిగి ఉండు. అప్పుడు నిన్ను ఉన్నతమైన రీతిగా దేవుడు నిలబెట్టి బలపరిచి స్థిరపరచు. ఆయన మహింపరచు, ఆయన నిన్ను మహింపరచడానికి సిద్ధంగా ఉన్నాడు. పరిశుద్ధుడా, మీరు ఇచ్చిన గొప్ప రక్షణ బట్టి స్తోత్రం. కుటుంబ ప్రార్థనలను విలువ, కుటుంబ ప్రార్థన బలాన్ని నీ బిడ్డలు తెలియజేస్తున్న స్తోత్రం. ఎవరు కూడా మర్చిపోకుండా కుటుంబ ప్రార్థనల శక్తిని ఎరిగే కృప దయచేయమని యేసు క్రీస్తు నామమున ప్రార్థించి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. God bless you. మరొక వీడియో ద్వారా మీ ముందుకి వస్తా. ప్రైజ్లో ఖచ్చితంగా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇతరులకు ఈ వీడియో షేర్ చేయండి. దేవుడి యొక్క పరిచయం మీరు పాలు పంచుకోండి.